హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దొండకాయ ఉల్లి కారం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, సూపర్గా వచ్చింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ముందుగా నేను ఇక్కడ అర కేజీ దొండకాయలను తీసుకుని ఇలా నిలువుగా కోసుకున్నాను. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ వరకు పచ్చెనపప్పు వేసుకున్నాను. వేసుకొని లో ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలను కూడా వేసుకొని ఇలా మొత్తం దోరగా వేయించుకోవాలి. ధనియాలు కూడా వేగిన తర్వాత అందులోనే 1 స్పూన్ జీలకర్ర, కొన్ని మెంతులు, ఒక 10 లేదా 15 మెంతులను కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇదంతా వేగిన తర్వాత ఇందులోని ఒక చిన్న రెబ్బ చింతపండు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక 5 లేదా 6 వెల్లుల్లిపాయలు, ఒక పెద్ద మీడియం సైజు ఉల్లిపాయ, రుచికి తగినంత ఉప్పు, 3 టేబుల్ స్పూన్ కారం వేసుకొని కోర్స్గా మిక్సీ పట్టుకోవాలండి. కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అందులోనే ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోనే ఆవాలు, జీలకర్ర వేసుకొని చిటపటలాడాలండి ఆవాలు. తర్వాత ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న దొండకాయలని ఇందులో వేసుకొని కలుపుకుంటూ మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. దొండకాయలు బాగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఇందులోనే కొంచెం ఉప్పు, అలాగే పసుపు, కొంచెం కొన్ని రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని మొత్తం కలుపుకొని ఇలా బాగా వేయించుకోవాలండి. దొండకాయలు మొత్తం ఇలా మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఇందులోనే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లిపాయ కారాన్ని కూడా వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. చూశారు కదా ఫ్రెండ్స్, దొండకాయ ఫ్రై చాలా ఈజీ అండ్ సింపుల్గా రెడీ అయిపోయిందండి. నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్